ఇందులో ఇప్పుడు చెప్పబోయే ఫేస్‌ప్యాక్ ఒకటి. దీనివల్ల డల్ స్కిన్ కూడా కాంతివంతంగా మెరుస్తుంది. దీనికోసం ఏమి కావాలి, ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకోండి. ఎర్రపప్పు, దీనిని మసూర్ దాల్, మైసూర్ పప్పు అంటారు. ఇది మంచి ఎక్స్ఫోలియేటర్. దీనిని వాడడం వల్ల చర్మం అందంగా మారుతుంది, బ్లాక్ హెడ్స్ తగ్గుతాయి, సహజమైన క్లెన్సర్లా పనిచేస్తుంది. ఇందులో మంచి బ్లీచింగ్ ఏజెంట్స్ ఉన్నాయి. దీనిని వాడితే హైపర్ పిగ్మెంటేషన్ తగ్గుతుంది, చర్మ రంగు కూడా మెరుగవుతుంది. ఈ పప్పులో పోషకాలు, విటమిన్స్, ఖనిజాలు ఉన్నాయి. దీంతో ప్యాక్ వేసుకుంటే చర్మ రంధ్రాలు తెరుచుకుని మురికి మలినాలు బయటకు వస్తాయి. కలబంద, చర్మ జుట్టు సమస్యలకి కలబంద ఔషధమని చెప్పొచ్చు. ఇందులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు చర్మ సంరక్షణకి అందించేందుకు సహాయపడతాయి. మొటిమలు, చర్మం పొడిబారడం, వృద్ధాప్య లక్షణాలను కలబంద చెక్ పెడుతుంది. అంతేకాకుండా చర్మాన్ని చల్లబరిచి హైడ్రేషన్ని అందిస్తుంది. పెరుగు, ప్రతి ఇంట్లోనూ పెరుగు ఉంటుంది. ఇది చర్మంపై బాగా పనిచేస్తుంది. ఇందులోని లాక్టిక్ యాసిడ్ చర్మానికి చాలా మంచిది. చర్మాన్ని ఎక్స్ఫోలియేట్ చేసి రంధ్రాల్లోని మురికి దుమ్మును తొలగిస్తుంది. అంతేకాదు మృత కణాలు కూడా తగ్గుతాయి. చర్మం పొడిబారకుండా ఉండేందుకు, చర్మాన్ని అందంగా మార్చేందుకు పెరుగు చాలా మంచిది. శనగపిండి, చర్మంలో బ్లాక్ హెడ్స్ని తొలగించేందుకు శనగపిండి చాలా బాగా పనిచేస్తుంది. ఇది మంచి క్లెన్సర్ లాగా కూడా పనిచేసి మురికి మృతు కణాలను తొలగిస్తుంది. దీనిని వాడితే చర్మంపై సమస్యలు తగ్గి వృద్ధాప్య లక్షణాలు దూరం అవుతాయి. అంతేకాకుండా స్కిన్ కాంతివంతంగా తయారవుతుంది. దీనిని వాడితే చర్మ రంధ్రాల నుండి అదనపు నూనె తగ్గుతుంది. ప్యాక్ ఎలా తయారు చేయాలంటే ముందుగా ఎర్రపప్పుని నానబెట్టి గ్రైండ్ చేయండి. అందులో కొద్దిగా శనగపిండి, అలోవెరా జెల్, పెరుగు వేసి ప్యాక్ రెడీ చేయండి. దీనిని ముఖానికి వేసి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు అలాగే ఉంచి క్లీన్ చేసుకోండి. దీనిని వాడే ముందు ప్యాచ్ టెస్ట్ చేయడం మర్చిపోవద్దు. దీనివల్ల మీకు ముఖంపై ఉన్న మచ్చలు తగ్గిపోతాయి.